మీకు తెలుసా, వానపాములు నేలలో నివసించే జీవులు. ఇవి వ్యవసాయానికి చాలా ఉపయోగకరమైనవి. అవి నేలను సారవంతం చేస్తాయి మరియు మొక్కల పెరుగుదలకు సహాయపడతాయి. వానపాములు నేలలోని వ్యర్థ పదార్థాలను తింటాయి మరియు వాటిని హ్యూమస్గా మారుస్తాయి. హ్యూమస్ నేలను సారవంతం చేస్తుంది మరియు నీటిని నిలుపుకోవడానికి సహాయపడుతుంది. వానపాములు నేలలో రంధ్రాలు చేస్ నేలలో రంధ్రాలు చేస్తాయి. దీనివలన నీరు మరియు గాలి నేలలోకి ప్రవేశిస్తాయి. ఇది మొక్కల వేర్లు ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. వానపాములు రైతులకి మంచి స్నేహితులు. అవి వ్యవసాయానికి చాలా ఉపయోగకరమైనవి. లైక్ చేయండి మరియు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలుసా, వానపాములు నేలలో నివసించే జీవులు. ఇవి వ్యవసాయానికి చాలా ఉపయోగకరమైనవి.